కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి అనుబంధ ఆలయమైన వరదరాజస్వామి ఆలయంలో సేవాభావం ప్రతిఫలించింది. వైష్ణవ ఆలయాల ప్రధానార్చకులు పరావస్తు శ్రీనివాస భట్టాచార్యులు తన కుమారుడు కీర్తిశేషులు పవన్ కుమార్ జ్ఞాపకార్థంగా ఆలయానికి ఆంప్లి ప్లేయర్ మరియు 4 స్పీకర్లను విరాళంగా అందించారు. డిసెంబర్ 16 నుంచి ప్రారంభమయ్యే దివ్య ప్రబంధ పారాయణాల కోసం ప్రత్యేకంగా ఈ సామాగ్రిని సమకూర్చి దేవస్థాన ఏఈఓ రవీంద్రబాబుకు అందజేశారు. ఆలయంలో నిర్వహించే పూజలు, ఉత్సవాల్లో ఈ పరికరాలు ఎంతో ఉపయోగపడతాయని ఆయన తెలియజేశారు. సేవాభావంతో చేసిన ఈ విరాళం భక్తుల్లో ప్రత్యేక ప్రశంసలు అందుకుంటుంది.
ఇవే బాక్సులా స్పీకర్లా పట్టుకోండి.
ఓపెన్ చేస్తాం.
పెట్టుకోండి, ఎలక్ట్రీషియన్ రమ్మంట.
దీనిలోనే పెన్ డ్రైవ్ ఉంది. డిసెంబర్ 16 నుంచి ధనుర్మాస ప్రారంభ సందర్భంగా ఉదయం 4:30 ప్రతిరోజు తిరుప్పావై సేవ దివ్య ప్రబంధ పారాయణం గాను పాతది మైక్ సెట్ ఆంప్లిఫైర్ని తీసి కొత్తదిగా మా బాబు పేరుతో డొనేషన్ చేస్తున్నాము.